Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిదవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్, అనంతపురం, కలికిరి ఈ నాలుగు మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో సింపుల్గా అయితే తెలుసుకునేద్దాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ. ఇక్కడ ముందుగా సూపర్ టాప్ చూసుకుంటే పదహైదు కేజీల బాక్సు రెండు వందలు సూపర్ టాప్. యావరేజ్ క్వాలిటీని బట్టి యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక అనంతపురం విషయాన్ని కూడా ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు సూపర్ టాప్ చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయలు. ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ డెబ్బై ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై రూపాయల వరకు అయితే క్వాలిటీని బట్టి ధరలు అయితే వెళ్తున్నాయి. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు సూపర్ టాప్ రెండు వందల ఎనభై రూపాయలు. ఇక్కడ మంచి క్వాలిటీలు ఉంటే నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే క్వాలిటీల ప్రకారంగా యావరేజ్ ధరలు అయితే వెళ్తున్నాయి. Hundred rupees to two hundred rupees, two fifty rupees. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ నూట డెబ్బై రూపాయలు. యావరేజ్గా చూసుకుంటే ఇక్కడ యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ధరలు అయితే పలికాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.